Recording in progress.
Shalom shalom అండి. నా వాయిస్ వినిపిస్తుందా?
వినిపిస్తుందన్న.
హలో, Okay, thank you.
పడుతుంది అయ్యగారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో ఈ రోజుకి సంబంధించినటువంటి వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఓకే, మనము నిర్గమకాండము అధ్యాయము 2వ వచనం నుండి 9వ అధ్యాయం 35వ వచనం వరకు ఉన్నటువంటి భాగాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఫోర్త్ డే, నాలుగో రోజులో ఉన్నాం. అందులో I think ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా వాక్యం చదువుతున్నారని నేను అనుకుంటా ఉన్నాను. రైట్, జస్ట్ ఒక ఈ రోజుకి సంబంధించిన ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అందులో టైటిల్ వచ్చేసి అండ్ I appeared, నేను ప్రత్యక్షమయ్యాను. ఎవరి గురించి ఈ మాట చెప్పబడతా ఉంది? క్వశ్చన్. నేను ప్రత్యక్షమయ్యాను అని ఎవరి గురించి చెప్పబడుతుంది? అంటే ఎవరి గురించి, నేను ఎవరికి ప్రత్యక్షమయ్యానని పర్టికులర్గా ఎవరి గురించి చెప్పబడతా ఉంది?
దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమాయెను అని దేవుడే మోషేతో చెప్తున్నాడు.
Yes. So and I appeared అని నేను అతనికి ప్రత్యక్షమయ్యాను. అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి ప్రత్యక్షమగుట, దేవుడు ప్రత్యక్షమగుట అనే అంశము ఈ వారం పోర్షన్ యొక్క అత్యంత ప్రధానమైన కీలకమైనటువంటి టైటిల్ అది. The title of the portion is the key to understand the portion. Last week portion పేరు షమోత్, పేర్లు అని ఉంటుంది. ఆ పోర్షన్ మొత్తంలో పేర్లే చూస్తాం. మోషే దేవుని పేరేంటి అని అడగడం, దేవుడు పేరు చెప్పడం, ఇవన్నీ కూడా లాస్ట్ వీక్ మాట్లాడుకుంటాం. ఈ వారము దేవుడు అపియర్ అవ్వడం అనేది అంశం. అయితే అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షం అవడం దగ్గర మొదలుపెట్టి ఇప్పుడు ఫరోకి ఎలా ప్రత్యక్షం అవుతాడు, లేదా ఐగుప్తీయులకు ఎలాంటి ప్రత్యక్షత ఉంది, తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు ఎలాంటి ప్రత్యక్షత. అంతేకాదు, ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ వాయరా అనే పోర్షను ఒక షో లాంటిది. ఒక షో అంటే ఒక స్టేజ్, ఒక షో ఉంటుంది కదా. ఆ షోని చూడడానికి 4 గ్యాలరీల వాళ్ళు కూర్చొని ఉంటారు. 4 డిఫరెంట్ గ్యాలరీస్ ఉంటాయి. వాళ్ళందరూ చూడదగినట్టుగా వాళ్ళకి మొదటి గ్యాలరీలో ఫరో మరియు ఫరో సేవకులు, రెండో గ్యాలరీలో ఐగుప్తీయులు, మూడో గ్యాలరీలో ఇశ్రాయేలు ప్రజలు, నాలుగో గ్యాలరీలో సర్వలోకము, సర్వతరాలు, అన్ని తరాల వారు కూర్చొని ఉంటారు. అంటే ఇప్పుడు మనం కూడా వీళ్ళందరికీ ఆ షో ఏంటంటే దేవుడు ఏమై ఉన్నాడు, దేవుడు ఎవరు అనేది ప్రశ్న. ఆ ప్రశ్నకి కంక్లూజన్, ఆ ప్రశ్న అంటే దేవుడు ప్రత్యక్షమవుట, దేవుడు ఏమై ఉన్నాడో అదృశ్య దేవుని యొక్క ప్రత్యక్షత అనేది ఈ వారం పోర్షన్ యొక్క కీ పాయింట్ అది. ఈ 4 గ్యాలరీల వారు ఇదిగో ఫరో తెలుసుకుంటాడు, నేను మీ దేవుడని యెహోవాను అని ఫరో తెలుసుకోవాలి. ఫరోకు షో, ఫరో అండ్ సేవకులు ఆ గ్యాలరీల నుంచి చూస్తారు. రెండు, ఐగుప్తు ప్రజలు చూస్తారు. ఐగుప్తు ప్రజలు ఏమంటామంటే ఒక మాటలో చెప్పాలంటే ప్రతి శరీరానికి దేవుడు, అలాగే ప్రతి ఆత్మకు దేవుడు. ఆ దేవుణ్ణి ప్రతి దేశము, ప్రతి తరం వారు ఎరుగగలిగినంత ఒక ప్రాబబిలిటీ ప్రతి తరానికి అవకాశం ఉంది. ప్రతి తరం వాళ్ళు కూడా అది ఎరగగలిగిన అవకాశం ఉంది. తర్వాత అలాంటి అవకాశం ఉన్నటువంటి చోట ఏమంటామంటే అబ్రహాం ఇస్సాకులకు ఒక ప్రత్యక్షత. అంటే దేవుడు తను ప్రత్యక్షం అవ్వాలనుకున్నాడు కాబట్టి ప్రత్యక్షం అవ్వడం కాదు, కానీ ప్రతి ఒక్కరూ వారి వారి యొక్క ఏమంటారంటే గ్రహింపును బట్టి దేవుని ప్రత్యక్షతను అనుభవించారు. అంటే వారి యొక్క డెడికేషన్ అంట, అనగా తమని తాము ప్రతిష్ఠించుకొని దేవుడు ఏమై ఉన్నాడో తెలుసుకోవాలి అనే ఒక ఆశతో బయలుదేరతారు కదా, అది వారి వారి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యక్షత అనుగ్రహించబడింది. అలాగే ఐగుప్తు దేశంలో కూడా ఐగుప్తులే ఏమీ చెడ్డవాళ్ళని కాదు, లేకపోతే సాతాను ప్రజలు, లేకపోతే దేవుణ్ణి ఎరగని వారు కాదు, కానీ ప్రతి తరానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వబడింది. అలాగే ఫరో కూడా అవకాశం ఇవ్వబడింది. అయితే ఫరో గురించి మనందరం చదువుకుంటాం కదా, రోమపత్రిక 9వ అధ్యాయంలో ఫరో గురించి ఏమని రాస్తుందంటే, ఎవరైనా ఒకరు ఆ మాట చదవండి ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో ఫరో గురించి ఒక మాట. 9
9 అయ్య గారు.
9 20 20 కాదు 17.
17వ వచనం అయ్య గారు.
Yes right.
మరియు లేఖనము ఫరోతో ఇలాగు చెప్పెను, నేను నీ యందు నా బలము చూపుటకును నా నామము భూలోకమంతటా ప్రచురమగుటకును అందునిమిత్తము నిన్ను నియమించి తిని.
కావున ఆయన ఎవరిని కరుణింపగోరునో వారిని కరుణించును, ఎవరిని కఠినపరచగోరునో వారిని కఠినపరచును. అంటే ఫరో హృదయం కఠినపరచబడడం యొక్క ఉద్దేశం ఏంటి? ఈ వారం మనం తెగుళ్ళు చూస్తాం, తెగుళ్ళ యొక్క ప్రారంభం చూస్తాం. ఆ తెగుళ్ళు అనేవి అప్పుడెప్పుడో జరిగిపోయిన విషయం మాత్రమే కాదు, ప్రతి తరానికి సంబంధించిన దేవుని పాఠం, దేవుని యొక్క షో అది. అంటే దేవుడు ఏమై ఉన్నాడో తెలియజేసే లెసన్స్ అవి. అయితే గమనించండి ఒకసారి, ఇందులో కఠినపరచబడినటువంటి వ్యక్తిత్వం, హృదయం కలిగిన ఫరో దేవుని ప్రత్యక్షతను చూసి కూడా ఎదురాడుతూ తనని తాను కఠినపరుచుకున్నవాడు ఏమైపోతాడు? ఒకరు కఠినపరుచుకుంటే ఏ స్థాయి వరకు కఠినపరుచుకోగలరు? నేను దేవునికి లోబడను, నాకు దేవుడు అవసరం లేదు, నాకు దేవునితో పని లేదు, నేనే దేవుణ్ణి, లేకపోతే అసలు దేవుని అవసరం కానీ దేవుని గురించి తెలుసుకోవాలన్నా అది అలాంటి ఉద్దేశమే లేదు మాకు అనుకునే కఠినపరుచుకునే వాళ్ళందరికీ, ఒకరు కఠినపరుచుకుంటే ఏ స్థాయి వరకు కఠినపరుచుకుంటారంటానికి ఒక పాత్ర, ఒక శాంపిల్ పీస్, ఒక శాంపిల్ పీస్ తయారు చేసి అక్కడ పెట్టబడింది. ఎవరన్నా చూసి ఇదిగో ఈ ఫరోని చూసి నేర్చుకోవాలి. ఏంటంటే కఠినపరుచుకుంటే ఇప్పుడు మనం కఠినపరచుకోవడం కావచ్చు, దేవుని వాక్యానికి లోబడే విషయంలో మనలో కూడా ఒక రాతి హృదయం, లేకపోతే లోబడనోళ్ళని ప్రాంతం, లోబడనోళ్ళని ఏరియా ఒకటి ఉంటుంది. దాన్ని మార్చుకోవడానికి మనం ఈ జీవితంలో ఆత్మ సంబంధమైన పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. గమనించండి ఒకసారి. నా పాయింట్ ఏంటంటే, అలాంటి చోట ఇంకా కఠినపరుచుకునేవారు ఎంతవరకు కఠినపరుచుకోగలరు? అలాంటిది ఏదైనా ఎగ్జాంపుల్ ఉందా అంటే ఇదిగో ఈ ఫరో. అంటే ఈ వయర అనే ప్రత్యక్షత అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దగ్గర నుంచి మొదలుపెట్టి వారు ఎలా ప్రత్యక్షపరచుకున్నారు, వారికి ఎలా దేవుని వాక్యం ప్రత్యక్షపరచబడింది, అక్కడి నుంచి మొదలుపెట్టి ఇశ్రాయేలీలకి ప్రతి తరానికి సంబంధించిన వర్తమానము ఈ పోర్షన్లో మనకుంది. బైబిల్లో మనం చదివే ప్రతి పోర్షన్ ఇదిగో ఈ పోర్షనే అన్నిటికంటే ప్రాముఖ్యమైనది అని ఎలా ఉంటుంది. అసలు ఈ పోర్షన్ లేకపోతే ఇంకేం లేదు అనే విధంగా ప్రతి పోర్షన్ ఉంటుందండి. అలాగా ఈ పోర్షన్ కూడా అసలు ప్రత్యక్షత అంటే ఏంటి? ఇప్పుడు ఈవెన్ మనం ఇప్పుడు మాట్లాడుకుంటాం, మనం క్రైస్తవులం అండి, లేకపోతే ఆ క్రొత్త నిబంధన భక్తులం మనం, లేకపోతే యేసుక్రీస్తు రక్తంలో కడగబడి విమోచించబడిన వారం అని చెప్పుకుంటాం. ఆ విమోచన కూడా ఐగుప్తు నుండి ఇశ్రాయేలు బయటికి రావడం అనే విమోచనని బేస్ చేసుకుని నడుస్తుంది.
మీకు ఐగుప్తు నుంచి విడిపించబడాలి అంటే పస్కా పండుగ ఉండాలి. పస్కా పండుగ గురించి తెలియకుండా, పస్కా పండుగకు సంబంధించిన ప్రత్యక్షత లేకుండా మనం బాప్తిసము తీసుకోలేము, కమ్యూనన్ను తీసుకోలేము, లేదా ప్రభు శరీరం ప్రభు రక్తం అనే యొక్క కమ్యూనన్లోని కూడా మనం ప్రవేశించలేము. సో అంటే ఏ తరమైనా ఎవరికైనా ఈ పాఠమే ప్రధానమైనటువంటి పాఠం, దేవుని ప్రత్యక్షత. ఆ ప్రత్యక్షతలో మనం ఏం చేయాలి, ఆ ప్రత్యక్షతకి మనం ఎలా స్పందించాలి. సో దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇందులో భాగంగా ఈ రోజు కోసం ఆ ప్రత్యక్షతల పాఠము అని తెలియజేయబడే ఈ వారానికి సంబంధించిన భాగం చూడండి ఒకసారి. I revealed myself, నన్ను నేను ప్రత్యక్షపరచుకున్నాను అనేది ఈ వారం యొక్క టైటిల్. అది ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నట్టుగా ఫ్రమ్ promise టు పర్ఫార్మెన్స్, వాగ్దానం ప్రత్యక్షపరచుకొని వాగ్దానం చేసిన దగ్గర నుండి ఆ వాగ్దానం నెరవేర్చుకునేదాకా ఆ ప్రత్యక్షత. తర్వాత ఫ్రమ్ వర్డ్స్ టు వండర్స్, మాటల ప్రత్యక్షత నుండి ఆ మాటల నెరవేర్పు అనబడుతున్న వండర్స్ లేకపోతే అద్భుతాల వరకు, దాని క్రియారూపకమైనటువంటి అద్భుతాల వరకు. కవనెంట్ టు కన్ఫ్రంటేషన్ అంటే నిబంధన నుండి దాని యొక్క ఏమంటారు నెరవేర్పు వరకు. తర్వాత ఇంకో మాటలో చెప్పాలంటే కృప చూపుతూ ఆ యొక్క plagues, తెగుళ్ళు, తీర్పులు తీర్చగలిగిన వాడు. కృప చూపుచు భూమి మీద నీతి న్యాయములు జరిగించే దేవుడు. కృప చూపించే విషయంలో కృప చూపిస్తూ, నీతి న్యాయాలు జరిగిస్తూ, తీర్పులు జరిగించాల్సిన చోట తీర్పులు జరిగిస్తూ, ఇది ద వైరా అనే ప్రత్యక్షత పోర్షన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మళ్ళీ రిపీట్ చేస్తాను. From words to wonders, from the covenant to confrontation, from the grace or ఆ యొక్క ప్రామిస్ని నెరవేర్చే విషయంలో, వాగ్దానం నెరవేర్చే విషయంలో కృప చూపించడం దగ్గర నుంచి మొదలుపెట్టి కఠినాత్మలను లోబడనొల్లని వారిని తీర్పు తీర్చేదాకా దేవుని ప్రత్యక్షత.
కేవలం మనందరికీ promise గివర్ అని మాత్రమే తెలుసు. వాగ్దానం చేసేవాడు అని వాగ్దానం నెరవేర్చేవాడు వరకే తెలుసు. వాగ్దానం చేసేవాడు వాగ్దానం చేసే విషయంలో, దాన్ని నెరవేర్చే విషయంలో నమ్మదగిన వాడు అనేది ఎంత నిజమో, లోబడనొల్లని వారు ఇదిగో తెగుళ్ళ చేత దండించబడతారనేది కూడా అంతే నిజం. అది కూడా ఈ వారమే మనం చూస్తాం. ఇక 6వ అధ్యాయము 6-7 వచనాల్లో I will bring you out, I will deliver you, I will redeem you, I will take you as my people. ఇది ప్రధానమైనటువంటి మాట, ప్రధానమైనటువంటి దేవుని యొక్క ఉద్దేశం ఇది. I will bring you out. మనమందరం అనుకుంటాం ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చిన యెహోవా అని చెప్పేసి, ఇశ్రాయేలుని ఐగుప్తు నుండి బయటికి తీసుకొచ్చిన, అది ఎక్కడికి వెళ్ళినా కనపడుతుంది, వింటాం. కానీ విషయం ఏంటంటే దీని గురించి ఇంటర్ప్రిటేషన్ అంటే రబ్బినికల్ ఇంటర్ప్రిటేషన్ ఏం చెప్తుందంటే, ప్రతి వ్యక్తి ప్రతిరోజు ఐగుప్తు నుంచి కనానికి ప్రయాణం చేయాల్సిందే. మళ్ళీ రిపీట్ చేస్తాను. ఈ ఐగుప్తు నుండి బయటికి తీసుకురావడం, కనానుకు ప్రయాణం చేయడం, కనాను చేరుకోవడం అనేది ప్రతిరోజు జరిగే ప్రాసెస్. అది ప్రతిరోజు జరుగుతుందట. అంటే ఐగుప్తు, ఈజిప్ట్ అనేది ఒప్రెషన్. ఈజిప్ట్ అనే మాటకి హీబ్రూ భాషలో ఈజిప్ట్ని మిస్రాయిం అంటారు. మిస్రాయిం అనే మాటకి ఒప్రెషన్ అని అర్థం. ఆ యొక్క శ్రమల కొలిమి నుండి ఆ యొక్క వాగ్దత్త దేశంలోనికి, ఐగుప్తు దేశాన్ని శ్రమల కొలిమి అని పిలుస్తాం. ఇనప కొలిమి, శ్రమల కొలిమి. ఇనుము అక్కడ కరుగుతుంది. ఇనుము కరిగి కారుతూ, అంటే సాలిడ్గా ఉండే ఉక్కు కూడా అక్కడ కరిగిపోయేంత ఇనప కొలిమి, మికూర్ హబ్బర్సల్ అంటే ఐగుప్తు దేశం అనే ఒక ఇనుప కొలిమి. తర్వాత అలాంటి కొలిమిలో నుండి దేవుడు బ్రింగ్ you out అంటే మనం ప్రతిరోజు ఆ ఐగుప్తు నుండి కనానుకి spiritual blindness and spiritual lowest level నుండి ఉన్నతమైనటువంటి ఆత్మీయ స్థితికి ప్రతిరోజు ప్రయాణించడమే. I will bring you out, నేను మిమ్మల్ని బయటికి తీసుకొస్తాను. I will deliver you, మీకు విడుదల. I will redeem you, మీకు విమోచన, మిమ్మల్ని విమోచిస్తాను. I will take you as my people, నా ప్రజలుగా మిమ్మల్ని స్వీకరిస్తాను.
బ్రింగ్ you out, బయటికి తీసుకురావడం, విడిపించడం, విమోచించడం, ప్రజలుగా స్వీకరించడం. ఇవి నాలుగు ఎలా జరుగుతాయి అని తెలియజేసేటటువంటి పోర్షన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ నాలుగు పదాలు, మొదటి దాన్ని గుర్తుపెట్టుకోవాలి, డెలివరెన్స్ అంటాం. రెండో పదాన్ని ఫ్రీడమ్ అంటాం. Deliverance, freedom, redemption. Number 4 covenant relationship, నిబంధన. సో దేవుడు నా ప్రజలుగా స్వీకరిస్తాను, తన ప్రజలుగా స్వీకరించడం అనేది నిబంధన. ఆ నిబంధనలోనికి ప్రవేశించేదాకా శ్రమల కొలిమి నుండి మనము ఆ యొక్క promise ల్యాండ్, ఆ యొక్క నిబంధన ఇశ్రాయేల్ దేశంకి వెళ్ళి లేకపోతే కనాను దేశంకి వెళ్ళి నివసించినంత మాత్రాన దేవుని ప్రజలం అయిపోం. దేవుని ప్రజలుగా అవ్వడం అంటే దేవుని నిబంధనలోనికి వెళ్ళడం అని అర్థం. ఒకవేళ అన్యజనుడై ఉండి ఇశ్రాయేల్ దేశంలోకి వెళ్ళి ఇశ్రాయేలు మతం తీసుకున్నప్పటికీ అతనికి ఇశ్రాయేలు పర్స్పెక్టివ్లో నుంచి అతనికి ఇవ్వబడే హోదా ఏంటి అంటే పరదేశి. అతని హోదా పరదేశి మాత్రమే, not the citizen of the Israel. But క్రొత్త నిబంధనని మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైనటువంటి ఏరియా అది. అదేంటంటే ఇశ్రాయేలుతో సహపౌరసత్వం ఎప్పుడు తీసుకుంటాం? ఇశ్రాయేలు దేశంలో పరదేశి అనే స్థాయి నుండి సహపౌరసత్వం అనే స్థాయికి ఎప్పుడు వెళ్తాం? ఇంకా ఐగుప్తులోనే ఉన్నామా? ఐగుప్తు నుంచి ప్రయాణం చేస్తున్నామా? ప్రయాణం చేస్తూ ఆ యొక్క పాలుతేనె దేశంలోకి ప్రవేశించడం, అక్కడ పరదేశులుగా ఉండడం వేరు, సహపౌరులుగా ఉండడం వేరు. పౌలు మాటలోంచి అది మనం మాట్లాడుకుందాం. సో ఇది ఇక్కడితో నేను ఆపేస్తాను ఈరోజుకి. దీనికోసం ఆలోచించండి, ఒకసారి ప్రార్థన చేయండి, చదవండి. సాయంకాలం బైబిల్ స్టడీలో ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. దేవుని యొక్క వాక్య ధ్యానము మనకి చాలా మేలు, దీవెన కలుగజేస్తూ ఉంది కనుక సాయంకాలం బైబిల్ స్టడీలో ఉండడం మర్చిపోవద్దు. అందరూ జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. 7 గంటల నుండి 8 గంటల దాకా దేవా నాకు ప్రత్యక్షమవ్వు, నీ ప్రత్యక్షత అనుగ్రహించని ప్రార్థన చేయాలి. ప్రార్థన అయిపోయినాక ఓన్లీ వినేటప్పుడు వాక్యం కోసం కాదు, కానీ వాక్య ప్రత్యక్షత కోసం ఒక 1 అవర్ ప్రార్థన చేయాలి.
7 గంటల నుంచి 8 గంటల దాకా ప్రార్థన జరుగుద్ది. 8 గంటలకి ఆల్మోస్ట్ 7:45కి బైబిల్ స్టడీ స్టార్ట్ అవుద్ది. సో ప్రార్థన చేస్తూ ఆ గంట సేపు ప్రార్థనలో ఉండి వాక్య ధ్యానంలో ఒక యాంటిసిపేషన్, ఒక ఆశతో కూర్చోవాలి. దేవా నాతో ఈరోజు మాట్లాడు అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో నిబంధనలోనికి మనం ప్రవేశించడం ఎలాగా, లేకపోతే ఎక్కడి నుంచి ఎక్కడికి దేవుని ప్రత్యక్షత మనతో మాట్లాడుతుందో మనం నేర్చుకుంటాం. దేవుడు తన ప్రత్యక్షతను మనందరికీ అనుగ్రహించి తన నిబంధన ప్రజలుగా మనందరినీ అంగీకరించి స్వీకరించునుగాక. ఆ హోదాలో దేవుని యొక్క నిబంధన ప్రజలుగా క్రీస్తు యేసునందు ఆయన కుడి పార్శ్వమందు మనం కూడా ఇశ్రాయేలుతో సహా కూర్చుండబెట్టబడుదుముగాక. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకుందాం. పరమ తండ్రి, మహోన్నతుడ, కృపగల దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయంలో ప్రభా నన్ను మమ్మను దీవించి ఆశీర్వదించి కాచి కాపాడి ఇదిగో మా పక్షంగా మీరు కలిగి ఉన్న ప్రణాళికలో మమ్మల్ని ఇదిగో స్వీకరించటానికి మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు అనుభవించిన సర్వశక్తిమంతుడన్న ప్రత్యక్షత నుండి ఇదిగో మోషే ఇశ్రాయేలుల మధ్య ప్రకటించిన ఈ యెహోవా నేనే అనే మాట దాకా అర్థం చేసుకోవడానికి, గ్రహించడానికి మా మనసులను విశాలపరచండి. స్తోత్రంనైనా ఏ విషయాల్లో మేము మార్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయో, నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయో, కఠిన హృదయం నుండి ఇదిగో మెత్తని సున్నితమైనటువంటి యొక్క సెన్సిటివ్, స్పిరిచువల్ సెన్సిటివ్ హార్ట్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రాతి గుండె తీసి మీకు మాంసపు గుండెను అనుగ్రహిస్తాను మీ మాటను బట్టి. స్తోత్రం నాయన, మీకే వందనాలు. ఈ దినము ప్రత్యేకంగా నాతో ఏకీభవించిన కుమారులు, కుమార్తెల కొరకు, బిడ్డల కొరకు, కుటుంబాల కోసం ప్రార్థన చేస్తున్నాను. ప్రతి వ్యక్తిని మీ సన్నిధిలో ఎత్తిపడుతున్నాను. దీవించి ఆశీర్వదించి స్థిరపరచండి. సమస్తము సమకూర్చి జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. మీ యొక్క సర్వాధికారము, సర్వాధిపత్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నా. వందనాలు ప్రభా, స్తోత్రం నాయన. విన్న వాక్యం ప్రతి ఒక్కరి హృదయంలో స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నా. మీ సన్నిధి మీ బిడ్డలకు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. సమస్తం సమకూర్చి జరిగించండి. వందనాలు, స్తోత్రం నాయన. మీ యొక్క కృప ఇదిగో ఏకీవించిన వారందరి ఎడల విస్తరింపజేయమని వేడుకుంటూ, కనికరము చూపించి నీతి న్యాయములు ఇదిగో అనుగ్రహించి ప్రతి వ్యక్తిని మీ యొక్క కృపలో దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. సమస్తం సమకూరు జరిగించమని వేడుకుంటూ ఇదిగో నా ప్రభా, ఈ దినపు ఛాలెంజెస్ అన్నింటిలో మీ బిడ్డలకు తోడై ఉండమని, మీ సన్నిధిని మీ బిడ్డలకు అనుగ్రహించమని క్రీస్తు యేసు గొప్ప నామమున స్తుతించి ఆరాధించి ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం మా మీద పాట ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం.
ఆశీర్వాదంబుల్ మా మీద
వర్షింపచేయుమీశా, ఆశతో
చేయుమీశా, నమ్మియున్నాము
మీ సత్య వాగ్దాతముల్
ఈ మాయి మీద
కృమ్మరించుము
దేవా,
బ్రహ్మర
ప్రేమ వర్షము
కృమ్మరించుము దేవా. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, సమాధానం, నిబంధన సాక్ష్యం సదాకాలం తోడయుండును గాక. ఆమేన్.
షాలోమ్ అందరికి షాలోమ్.
Praise the Lord.
అందరికీ వందనాలు. షాలోమ్.
షాలోమ్ గారు, షాలోమ్ ఎవ్రీవన్.
Praise the Lord. Shalom.
అందరికీ షాలోమ్.
అందరికీ షాలోమ్.
షాలోమ్ Pastor గారు, అందరికి షాలోమ్ అండి.
షాలోమ్ Pastor గారు, అందరికి షాలోమ్.
షాలోమ్.
షాలోమ్ గారు, అందరికీ షాలోమ్.
Record.